Welcome to X Press TV. Swachhandhra Swarnandhra కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా కలెక్టర్ పి రాజబాబు సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ తో కలిసి మద్దులూరు గ్రామంలో పర్యటించారు. జిల్లా పరిషత్ పాఠశాలలోని విద్యార్థులను కలిసి హ్యాండ్ వాషింగ్ ఆవశ్యకతను తెలియజేసి పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు.
అనంతరం గ్రామ సచివాలయ పరిధిలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని మరుగుదొడ్ల విభాగం మరియు వ్యక్తిగత పరిశుభ్రత వంటి అంశాలపై గ్రామస్తులకు తెలియజేశారు. ఇంత మంచి కార్యక్రమాన్ని గ్రామంలో ఏర్పాటు చేసినందుకు స్థానిక శాసనసభ్యులు విజయ్ కుమార్ ని గ్రామస్తులను అభినందించారు. గ్రామస్తులు పలు సమస్యలకు సంబంధించిన అర్జీలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో పలువురు జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు.
చేతులకు హ్యాండ్ వాష్ ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత సోప్ అయినా లేకపోతే ఏదైనా హ్యాండ్ వాష్ సొల్యూషన్ అయినా తీసుకోవాలి. తీసుకొని తర్వాత రబ్ the palms చూడాలి. తర్వాత second step back of the palms one side, తర్వాత ఇంటర్లాకింగ్, తర్వాత తంబు రొటేషన్.
అయితే కొంతమందిలో ఉన్న అపోహ ఏంటంటే బాత్రూమ్కి వెళ్తే నిండిపోతాని చేత ఆడవాళ్ళు పిల్లలు ఇంటి దగ్గర బాత్రూమ్కి వెళ్తారు, మగవాళ్ళు ఏమో బయటికి పోదామని చెప్పేసి అట్లాంటి ఆలోచనతో ఉంటున్నారు. సో అది చాలా తప్పు. సో బాత్రూమ్ అనేది కంపల్సరీగా మనం వాడాలి. బయట ఎట్టి పరిస్థితిలో బయటికి టాయిలెట్కి మనం వెళ్ళకూడదు. దాని ద్వారా అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. సో ఇది తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే అటు పిల్లలకైతేనేమి పెద్దలకైతేనేమి అందరికీ కూడా తెలిసి వచ్చేలాగా ప్రతి నెల శనివారం నాడు ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపడుతుంది. దయచేసి మీరు అందరూ కూడా దీన్ని గమనించాలి. మనం శుభ్రతను పాటించాలి. మన పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉంచాలి. అప్పుడే మనకి ఆరోగ్యంతో పాటు ఆత్మగౌరవం కూడా ఉంటుందని సందర్భంగా తెలియజేసుకుంటూ, సో ఇందులో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ ప్రతి నెల కూడా మూడవ శనివారం స్వచ్ఛత మీద ఒక కార్యక్రమం చేపడుతున్నారు. దీని ద్వారా ఏంటంటే ప్రజల్లో శుభ్రత గురించి అవగాహన కలగాలి. అదేవిధంగా మన ఇల్లు చుట్టూ కూడా ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోవాలి. పరిసరాలన్నీ కూడా నీట్గా ఉంటే ఆరోగ్య సమస్యలు రావు. తర్వాత దాని ద్వారా మనకి ఆత్మగౌరవం కూడా వస్తుంది.
చాలామంది మనం చిన్న చిన్న విషయాల్లో అశ్రద్ధ చేయడం వల్ల పెద్ద పెద్ద రోగాలు తెచ్చుకోవడం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, భోజనం చేసినప్పుడు కానీ, తర్వాత టాయిలెట్కి వెళ్ళి వచ్చినప్పుడు కానీ హ్యాండ్స్, చేతుల్ని మనం శుభ్రం చేసుకోకపోవడం వల్ల చాలా రకాల జబ్బులు వస్తాయి. అవి చిన్న చిన్న జబ్బులు అయినప్పటికీ కూడా అవి దాన్ని నెగ్లెక్ట్ చేస్తే దాని మీద మరి ఏం చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం బయటికి వెళ్తాము లేదా టాయిలెట్కి వెళ్ళి వస్తాము, వచ్చిన తర్వాత చేతులు సరిగ్గా శుభ్రంగా కడుక్కోము. దాని ద్వారా మనకి ఒక దగ్గు, జలుబు ఇట్లాంటిది వస్తుంది. అది చిన్నదే, దాన్ని తగ్గడానికి అని చెప్పి మనం యాంటీబయాటిక్స్ వేస్తాము. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ వస్తుంది, మళ్ళీ యాంటీబయాటిక్స్ వేస్తాం, మళ్ళీ వస్తుంది, మళ్ళీ యాంటీబయాటిక్స్ వేస్తాం. దీని ద్వారా ఏమవుతుందంటే లోపల ఉన్నటువంటి రేపొద్దున మళ్ళీ ఇంకొకసారి మూడోసారి నాలుగోసారి వచ్చేటప్పుడు మొత్తం టోటల్గా ఇమ్యూన్ సిస్టానికి వీలు కానట్టి, అంటే ఆల్మోస్ట్ బ్యాక్టీరియా అంతా కూడా లేదా వైరస్ అంతా కూడా నువ్వు వాడినటువంటి యాంటీబయాటిక్స్కి అలవాటు పడిపోయి అది నీకు తగ్గదు, దానికి ఇంకా పెద్దది వాడవలసి వస్తుంది. దానివల్ల మొత్తం ఆరోగ్య సమస్యలు ఇంకా ఎక్కువైపోతున్నాయి.
చాలా ఇబ్బందులు పడతాం. అందుకని రోడ్లు క్లీన్గా ఉండటం, హ్యాండ్ వాష్ అంటే ఇవన్నీ చిన్న చిన్న పనులు కానీ చాలా పరిణామాలు ఉంటాయి. హ్యాండ్ వాష్ చేసుకోవటం గట్టిగా, దాని తర్వాత డ్రైనేజ్ క్లీన్గా పెట్టుకోవటం, పొడి చెత్త, దాని తర్వాత జీరో చెత్త ఇవన్నీ సపరేట్ చేసుకోవటము, డ్రైనేజ్ కరెక్ట్గా పెట్టుకోవటము, ఇలాంటి శుభ్రతలు పాటిస్తే రోడ్లు కూడా బాగుండి డ్రైన్స్. ఇవన్నీ ఈ ఊర్లో మనం చాలా చూసాము. ఈ ఊర్లో చాలా డెవలప్మెంట్ చేశాము, చాలా రోడ్లు వేసాము, చాలా సైడ్ డ్రైన్లు వేసాము. సైడ్ డ్రైన్లు వేసినప్పుడు మనకి నీళ్లు మురికి ఆగిపోకుండా, దోమలు ఇలాంటివి రాకుండా చాలా శుభ్రంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ చేయాలంటే ఒకరు చేస్తే సరిపోదు, అందరూ కమ్యూనిటీగా అందరూ కలిసి ఏదైనా డ్రైనేజ్ చేయాలంటే మా ఇంటి ముందర నీళ్ళు ఆగకూడదు, మా ఇంటి ముందర నీళ్ళు ఆగకుండా అన్ని జరగవు. అందుకని అందరూ కోఆపరేటివ్ గా ఇవన్నీ చేయాలి. ఈ ఊర్లో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేశాము. నేను ఇందాక ఎస్సీ కాలనీకి వెళ్ళాను, మాకు చాలా సంతోషం వేసింది. కలెక్టర్ గారు కూడా ఇది చాలా బాగుంది, ఎందుకంటే డ్రైన్స్ బాగా చేశాము, నీళ్లు బాగున్నాయి, మీకు ఏది కావాలంటే వాళ్ళు రెండు మూడు చిన్న చిన్న విషయాలు. సో మన ఉద్దేశం ఏంటంటే గ్రామము, ఊరు, పల్లె అన్ని బాగుండాలని. రాబోయే కాలంలో మీకు గుర్తుంటే ఇక్కడ నీళ్ల సమస్య చాలా ఎక్కువ ఉన్నప్పుడు 2009లో నేను ఎమ్మెల్యే కూడా 53 లక్షలకి ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా ప్రత్యేకంగా ఇక్కడ చేసిన విషయం మీ అందరికీ తెలుసు. అందుకని అంటే కలెక్టర్ గారు ఇంత చిన్న ప్రోగ్రామ్ అయినా ఎందుకు ఇక్కడ వచ్చారంటే ఈ శుభ్రత ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. అందుకని స్కూల్ పిల్లల దగ్గర చాలా టైం స్పెండ్ చేసి వాళ్ళకి ఎలా ఉండాలి అని వాళ్ళు ఎంకరేజ్ చేస్తుంటే ఇక్కడ వచ్చాం. అందుకని కలెక్టర్ గారికి, ఆర్టీఓ గారికి, సిఇఓ గారికి, డిఈఓ గారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకోటి కూడా ఏంటిదంటే జనాలు యాక్టివ్ ఉండాలి. ఎప్పుడైనా కానీ కలెక్టర్ గారు, సిఇఓ గారు వచ్చినప్పుడు, వాళ్ళ ఊరికి వచ్చినప్పుడు మీ అందరు గ్యాదర్ అయ్యి ఏమేమి కావాలో.
ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మద్దూరు గ్రామానికి గౌరవ ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారు, నేను, నాతో పాటు ఆర్డీఓ గారు, CEO ZP, DPO, special officers, tahsildars and MPDOs, అందరు ఆఫీసర్స్ కూడా ఈ గ్రామం రావడం జరిగింది. ఈ ప్రతి నెల మీ అందరికీ తెలుసు, ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల ఒక థీమ్ని పెట్టుకుని మనం ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నాము. ఈసారి కమ్యూనిటీ హెల్త్ మీద ఒక థీమ్గా పెట్టుకున్నాము. దాంట్లో సందర్భంగా కొన్ని విలేజెస్లో ఉన్నటువంటి కాలనీస్ విజిట్ చేయడం, వాళ్ళు అది పరిశుభ్రత ఎట్లా పాటిస్తున్నారు అనేది స్వయంగా అడిగి తెలుసుకోవడం, తర్వాత స్కూల్ పిల్లల్లో అవగాహన పెంచడం, అదేవిధంగా ఆ గ్రామంలో అవగాహన సదస్సులు కండక్ట్ చేయడం అనేది ఈ థీమ్లో భాగం. అందులో భాగంగా ఈరోజు ఒక ఎస్సీ కాలనీకి మేము వెళ్ళడం జరిగింది, నేను ఎమ్మెల్యే గారు. సో వాళ్ళు బాగా చైతన్యంగా ఉన్నారు ఈ శుభ్రత పట్ల. సో సెగ్రిగేషన్ ఆఫ్ వేస్ట్ కూడా చేస్తున్నారు వాళ్ళు. సో అదేవిధంగా రెగ్యులర్గా ఈ శానిటేషన్ వర్కర్స్ వస్తున్నారని చెప్పేసి అంటున్నారు. సో అక్కడ చాలా పకడ్బందీగా చక్కగా ఒక ఆర్గనైజ్డ్ వేలో శుభ్రత పాటించడం జరిగింది. అది నిజంగా ప్రకాశం జిల్లాలో చాలా కాలనీస్కి అది ఒక ఆదర్శమైన కాలనీగా ఉంది. దాన్ని కూడా మేము ఇప్పుడు రాబోయే రోజుల్లో ఒక డాక్యుమెంటరీ తీసి మిగతా ఎస్సీ కాలనీస్లో అది చూపించాలని కూడా ప్రయత్నం చేస్తున్నాం. రెండవది స్కూల్కి వెళ్ళడం జరిగింది. స్కూల్ పిల్లలకి శుభ్రత ఎలా చేసుకోవాలి, హ్యాండ్స్ ఎలా వాష్ చేసుకోవాలనే దాని మీద ఒక లైవ్ డెమో ఇవ్వడం జరిగింది. పిల్లలకు కూడా చాలా అవగాహన ఉంది. అక్కడ కూడా మా ఆశా వర్కర్స్ అయితేనేమి, తర్వాత అక్కడ ఉన్న టీచర్స్ అయితేనేమి పిల్లలు బాగా ఎడ్యుకేట్ చేశారు. వాళ్ళకు కూడా అవగాహన ఉంది. సో వాళ్ళతో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాంట్లో తర్వాత మనం ఇక్కడ ఈ గ్రామంలో మీటింగ్ పెట్టి అందరికీ కూడా ఈ పరిశుభ్రత మీద చెప్పడం అనేది జరుగుతుంది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఎప్పుడైతే కనుక మనం శుభ్రతగా పాటించి పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచితే ఎన్విరాన్మెంట్ అంతా బాగుపడుతుంది. అట్ the same time ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. దాంతోపాటు ఆత్మగౌరవం కూడా పెరుగుతుంది. సో ఆ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా Chandrababu Naidu గారు ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని చాలా సీరియస్గా దీన్ని అమలు చేస్తున్నారు. సో దాని యొక్క మంచి ఫలితాలు కొన్ని చోట్ల కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇదన్నీలో ఈ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.